Hi children, hi children, మనము ఈరోజు ఒక కథ చెప్పుకుందామా? ఏం కథ నాన్న? కొంగ నక్క కొంగ. ఏం కథ? వెరీ గుడ్. కొంగ నక్క. అనగనగా ఒక నక్క కొంగ ఉండేదంట. ఎట్లా? ఫ్రెండ్స్ లాగా ఉండేదంట. ఎట్లుండేది? ఏదేది? నక్క కొంగ ఫ్రెండ్స్ లాగా ఉండేదంట. ఒకరోజు ఇది నక్క ఏం చేసింది? సంతకు పోయిందంట. ఎక్కడికి పోయింది? సంతకి. సంతకు పోయి పాయాసం చేసేదానికి ఏమేం కావాలో తీసుకునిందంట. పాయాసం చేసేదానికి. పాయాసం ఎట్లుంటుంది? పాయాసం బాగుంటుంది, తీయగా ఉంటుంది కదా. దాంతో ఏమేమి వేస్తారు? సేమ్యాలు, టెంకాయ తురుము, ఎండు ద్రాక్షి, బాదం పప్పు, ఇవన్నీ వేస్తాం కదా. చక్కెర, పాయాసం చేస్తాం కదా మన ఇంట్లో పండగ అట్లా వచ్చినప్పుడు. అట్లా ఒకరోజు నక్క పాయాసం చేసి, బా భలే వాసన, ఎవరికి కూడదు, ఎవరికి కూడదు, నేనే తినాలా అనుకొని కూర్చోందంట తినేద్దాము అనేసి. అప్పుడు కొంగ వచ్చిందంట. కొంగ వచ్చిందంట. నక్క కొంగ రెండు విందు కూర్చునిందంట. విందు కూర్చొని నక్కేం చేసింది? పళ్ళెం గిన్నెలో రెండు వేసి రెండిటికి వేసి పెట్టిందంట. ఇక్కడ చూడు, గిన్నెలో పాయాసము కొంగకి నక్కకి రెండిటికి ఒక గిన్నెలో వేసి పెట్టిందంట. కానీ కొంగకి ముక్కు పొడుగ్గా ఉంటుంది కదా, గిన్నెలో అది తినలేదు. చూడు, నక్క మాత్రం హ్యాపీగా తినేసిందంట. అందుకు కొంగకి చాలా బాధ వేసిందంట, నన్ను ఇట్లా అవమానించిందే అనేసి దానికి ఒక గుణపాఠం చెప్పాలి అనుకొని మరుసటి రోజు తన ఇంటికి విందుకు పిలిచింది నక్కని. పిలిచి పాయాసం చేసి ఏం చేసింది అది? పాయాసం చేసేసి రెండు కూజాలో, అంటే చూడు కూజ అంటే ఇట్లుంటుంది, దో ఇది రెండు కూజాలో వేసి పెట్టిందంట.
రెండు పూజలు వేసి.
అప్పుడు కొంగ ఏం చేసింది? పాయాసం కాదు, చేపల పులుసు చేసిందంట.
చేపలు పులుసు.
కొంగ చేపల పులుసు చేసి రెండు కూజాలో వేసిందంట. అది తినే అవుతుందా? నక్క తినే కాదు. కాబట్టి బాగా కాబట్టి
కాబట్టి కాబట్టి
ఏం చేసింది? నక్కకి పళ్ళెంలో,
లక్కకి పళ్ళెంలో
కొంగకి కూజాలో వేసి తినిందంట.
తిరిగినట్ట.
అప్పుడు నక్క క్షమాపణ అడిగిందంట, నన్ను క్షమించు, నేను చేసింది తప్పు అని చెప్పిందంట. దీని నీతి ఏమంటే, ఏది చేసినా మనస్ఫూర్తిగా చెయ్యాలి. ఏది చేసినా
ఏది చేసినా
మనస్ఫూర్తిగా చెయ్యాలి.
మనస్ఫూర్తిగా చేయాలి.
ఓకేనా? ఏం కథ ఈరోజు చెప్పింది?
నక్క నక్క.
వెరీ గుడ్, నక్క కొంగ కథ. ఓకేనా? ఒకసారి క్లాప్స్ కొట్టండి అందరూ. Very good, very good.